నమస్తే friends, welcome to Ananth Krishna recipes. ఈరోజు మన రెసిపీ తెలంగాణ పద్ధతిలో మామిడికాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను పది మామిడికాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పొడి బట్టతో తడి లేకుండా తుడుచుకోవాలి. వీటిని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిలో జీడి పొర తీసివేయాలి. శుభ్రంగా బట్టతో తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఈ ముక్కలు నాకు రెండు కేజీల దాకా వచ్చాయి. ఇక్కడ నేను హాఫ్ కేజీ దాకా ఆవ పొడి తీసుకున్నాను. ఆవాలను లైట్గా వేయించి పౌడర్గా చేసుకోవాలి. ఉప్పు రెండు వందల గ్రాములు, వెల్లుల్లిపాయలు ఒక కప్పు, పసుపు one and half teaspoon, కారం హాఫ్ కేజీ. ఇక్కడ నేను పల్లి నూనె ఒక కేజీ దాకా తీసుకున్నాను. ఇది కాచి చల్లార్చిన నూనె. తాలింపు కోసం మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. One and half teaspoon ఆవాలు, one and half teaspoon జీలకర్ర, వన్ టీ స్పూన్ మెంతులు, వెల్లుల్లిపాయలు పది. వీటిని అన్నిటినీ కలిపి తాలింపు వేసుకోవాలి. ఇక్కడ నేను one and half teaspoon మిరియాలు తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ శనగలు తీసుకున్నాను. జీలకర్ర రెండు టీ స్పూన్లు, మెంతులు రెండు టీ స్పూన్లు. ఈ రెండింటిని లైట్గా వేయించుకొని పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయల్లో హాఫ్ కేజీ ఉప్పు వేసుకోవాలి. వేయించిన జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. One and half teaspoon పసుపు వేసుకోవాలి. ఒక కప్పు దాకా ఎల్లిపాయలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ దాకా శనగలు వేసుకోవాలి. One and half teaspoon దాకా మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ కారం పొడి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత హాఫ్ కేజీ ఆవ పొడి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన నూనె వేసుకోవాలి. ఈ ముక్కలనన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. నూనె ఒకేసారి పోయకూడదు, కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన నూనె వేసి కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు మిక్చర్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మామిడికాయ పచ్చడిని గ్లాస్ కంటైనర్లో కానీ సిరామిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవాలి. ఒకసారి గ్లాస్ కంటైనర్ని కానీ సిరామిక్ కంటైనర్ని కానీ బాగా కడిగి బట్టతో తుడిచి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత పచ్చడి వేసి స్టోర్ చేసుకోవాలి. తెలంగాణ పద్ధతిలో మామిడికాయ పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.